నా నా పేరు బాబా బా బాబా ఫక్రుద్దీన్ సార్.
చెప్పు,
నన్ను డబ్బులు తక్కువ వస్తుంది సార్, ఇరవై మూడు వేలు సార్. నేను ఒక రూపాయి కానీ వాడిందా సార్. అందుకు దానికి ఎట్టంటే వాళ్ళు కట్టే ఎట్టంటే వాళ్ళు కట్టేసి కొట్టినారు సార్.
ఎవరు కొట్టిండేది?
నన్నే సార్, నన్నే సార్.
ఎవరు కొట్టిండేది?
వాళ్ళు లోపల ఇద్దరు సార్, ఇద్దరు ఇద్దరు ఉన్నారు సార్.
వాళ్ళిద్దరు పేర్లు ఉంటాయి కదా.
సత్యన్న అమరా సార్, వాళ్ళు ఇద్దరు లోపల ఉండేవాళ్ళు.
ఎందుకు కొట్టినారు?
డబ్బులు తక్కువ వచ్చింది.
డబ్బులు తీసుకునేవాళ్ళు.
డబ్బులు నేను తీసుకోలేదు సార్ రూపాయి కన్నా.
ఎక్కడ పని చేస్తావు నువ్వు?
ఇదే సార్ నయా కుమరోళ్ళపల్లి సార్, నయారా
దాని ఓనర్ ఎవరు?
సార్.
ఎవరిది పెట్రోల్ బంక్ ఎవరిది అది?
ఏ సార్ చిన్న.
ఆడ మాకేం తెలీదు. వాళ్ళు పిలుచుకొని పోయి వాళ్ళ వాళ్ళు పిలిచి కొట్టి చేసినారు. మా బీదోళ్ళు మేము, జరిగేది కష్టంగా ఉంది. నా కొడుకుని కొట్టినారు, చేతులు కట్టేసి చేతులు కట్టేసి చేసి బేడీల మీద కొట్టి. మాకు చెప్పాలంటే బాధ అయిపోతుంది. మేము జరిగే కష్టంగా ఉంది. జరిగే కొట్టిన పని వాళ్ళు ఉంటారు, ఎవరు కొట్టినారు మాకు తెలియదు.
ఏడ పని చేస్తున్నాడు?
ఏ పెట్రోల్ బంక్ కాడ, కుమరోళ్ళ పల్లి కాడ
మీకు ఎవరు చెప్పినారు ఇట్లా మీ పిల్లోని కొట్టేసినారు?
సెల్ల పెట్టేసినారు.
అప్పుడు చూసి వచ్చినారా?
అప్పుడు చూసి వచ్చినాం.
అప్పుడు మీకు ఏమన్నారు వాళ్ళు పెట్రోల్ బంక్ వాళ్ళు?
ఆడ ఏం చేసినారంటే, ఆడ మా జరిగింది మీకు చెప్పాలంటే మాకు భయమేస్తుంది.
ఏం జరిగింది చెప్పు. అది
చెప్పాలంటే నాకు భయమేస్తుంది, మీకు చెప్పలేను. నేను కూలి నాలుగు చేసుకుని కష్టం చేసుకునే వాడిని. నా కొడుకుని కొట్టొచ్చినా ఏంది అన్నం పుణ్యం చేసిందా? ఇట్లా కొడితే నాకు ఎంత బాధ అయిపోతుంది.
ఏం పేరు మీ పిల్లోని పేరు?
బాబాజీ వానిల్ బాబాజీ, నా పేరు బావయ్య,
మీ పేరు? ఏ ఊరు?
నల్లచెరువు. కడుపు కాలిపోతుంది నాకు, నా పెన్నామా అన్నది కాలు ఇరిగిపోయిన రాలేదు రాకుండా అయితే అది చేయించడం చెప్పండి, మీరే చెప్పండి. నా కడుపు కాలిపోతుంది, పొద్దున్న అన్నం తిని నా పెళ్ళం నేను అటు కట్టేసి కొడితే ఎంత బాధ అయిపోతుంది తండ్రికి. కొట్టండి, కొట్టు కూడా
ఎందుకు కొట్టినారంట పెద్ద?
ఎందుకు కొట్టినారు, అది ఏంది జరిగింది ఏమని నాకు తెలియదు.
పల్లి దగ్గర పెట్రోల్ బంకులో బాబా ఫకరుద్దీన్ అనే వ్యక్తి, నల్లచెరువుకు చెందిన వ్యక్తి అక్కడ పనిచేస్తున్నాడు. ఉదయం పెట్రోల్ బంకులో నిన్న డ్యూటీ ఎక్కినాడు. ఈరోజు ఉదయం డ్యూటీ దిగేటప్పుడు డబ్బులు చూసి ఇరవై నాలుగు వేల రూపాయలు డబ్బులు తక్కువ వచ్చినాయి. ఆ డబ్బులు తక్కువ వచ్చిన విషయంలో పెట్రోల్ బంకులో పనిచేసే మేనేజర్ సూర్యనారాయణ మరియు అతనితో పాటు అక్కడ పనిచేసే వాళ్ళు కలిసి ఇతన్ని అక్కడ ఒక పోలు కట్టేసి కొట్టి తర్వాత రూమ్లో పెట్టి బంధించారు. విషయం తెలియగానే మేము పోయి అతన్ని తీసుకొచ్చి హాస్పిటల్కి పంపించడం అయింది.